హల్లెలూయా. దేవుని నామకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తోరా అనేటువంటి ఆ యొక్క మాట లేకుంటే ఇశ్రాయేలీలు వారి భాషలో, హిబ్రూ భాషలో పెట్టుకున్న పంచకాండాలకు పెట్టుకున్న ఆ తోరా అనేటువంటి ఆ నామంలో నుంచి ఆ పంచకాండాల గురించి మనము ధ్యానించటానికి దేవుడు కృప దయచేశాడు. ఇప్పుడు ఈ దినము యెహోషువ గ్రంథం గురించి మనము ధ్యానిద్దాము. మరి మోషే మరణించాడు ఆ పిస్గా కొండ మీద. మరి వాగ్దత్త దేశాన్ని కేవలం కన్నులతో చూచి ఆయన మరణించి అక్కడ పాతి పెట్టబడ్డాడు. ఆ తర్వాత నాయకత్వ బాధ్యతలు యెహోషువకు ఇవ్వబడినాయి. మరి మోషే చనిపోకముందే యెహోషువ మీద తల మీద చేతులుంచి అతన్ని అభిషేకించినట్లుగా ద్వితీయోపదేశ కాండము 34 అధ్యాయము 9వ వచనములో మోషే తన చేతులను నూను కుమారుడు అయిన యెహోషువ మీద ఉంచి ఉండెను గనుక అతడు జ్ఞానాత్మపూర్ణుడాయెను. కాబట్టి ఇశ్రాయేలీలు అతని మాట విని యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. ఐగుప్తు దేశములో ఫరోకును అతని సేవకులందరికీ అతని దేశమంతటికిని ఏ సూచక్రియలను మహత్కార్యములను చేయుటకు యెహోవా అతని పంపెనో వాటి విషయములోనూ ఆ బాహుబలమంతటి విషయములోనూ మోషే ఇశ్రాయేలీయులు జనులందరి కన్నుల ఎదుట కలుగు చేసిన మహాభయంకర కార్యముల విషయములోనూ యెహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే వంటి ఇంకొక ప్రవక్త ఇశ్రాయేలులో ఇది వరకు పుట్టలేదు. మరి మోషే గురించి రాయబడిన మాటలు, మోషే మరి ఎట్టి విధంగా అప్పచెప్పబడిన బాధ్యతను నమ్మకంగా చేసి ముగించాడు. మరి ముగింపులు ఆయన తర్వాత నెక్స్ట్ లీడర్ని సిద్ధపరిచి ఆయన మరణించినట్లుగా చూడవచ్చు. సాధారణంగా మరి సంఘాలలో ఏమవుతుందంటే నాయకులు బలంగా వాడబడతారు, కానీ ఆ నెక్స్ట్ జనరేషన్ని ప్రిపేర్ చేయరు. నెక్స్ట్ జనరేషన్ వారి తర్వాత వాడబడే వారిని మరి సమర్థవంతమైన నాయకులుగా సిద్ధపరచరు. కానీ ఇక్కడ మోషే తన తర్వాత శిష్యుడుగా ఉన్నటువంటి యెహోషువను సిద్ధపరుస్తున్నట్లుగా అతని తల మీద చేతులుంచినప్పుడు అతను జ్ఞానాత్మ పూర్ణుడైనట్లుగా నాయకత్వ లక్షణాలు ధరించిన వాడిగా మనము చూస్తా ఉన్నాము.
మోషే యొక్క పంచకాండముల తర్వాత యెహోషువ మొదలుకొని ఎస్తేరు గ్రంథము వరకున్న 12 పుస్తకాలను చరిత్ర పుస్తకాలు అంటారు. వాటిని బైబిల్లో రెండవ భాగం అని చెప్తారు. వాటిలో మొదటి పుస్తకమైన యెహోషువ మరి యొక్క చరిత్ర పుస్తకాలను మరి యొక్క పంచకాండాలను కలుపుతున్నట్లుగా మధ్యలో ఉన్నది. 3 ముఖ్యమైన యుద్ధముల ద్వారా కనానును జయించుట అనేది ఈ యొక్క యెహోషువ గ్రంథము యొక్క సారాంశమైనది. యెహోషువ నాయకత్వంలో దాదాపుగా 30 సార్లు యుద్ధం చేశారట. 30 శత్రు సేనలను ఇశ్రాయేలీయులు జయించారు. జయము అనేది సైన్యం యొక్క బలము వలన కాదు, గాని దానికి బదులుగా వారు దేవుని మీద పెట్టిన విశ్వాసము, దేవుని వాక్యమునకు లోబడుట ద్వారా సాధ్యము అని ఈ పుస్తకము నిరూపిస్తా ఉన్నది. మనం చదివి ధ్యానించే కొలది మరి ఎలాగున వారు యుద్ధాలు గెలిచారు. అంత బలవంతులైన అనాకీలు, వారు చాలా ఉన్నత దేహులు, వారిని మనం గెలవలేము, అక్కడ పోతే వారిని మనం చంపేస్తారని మరి మీ వేగుల వారుగా పంపించబడిన 10 మంది తెచ్చిన రిపోర్ట్స్ ని మరి వీరు ఎలా జయించగలిగారంటే కేవలము దేవుని హస్తం వారికి తోడుగుంది గనక వారు ఆ యుద్ధాలన్నీ చేసి గెలవగలిగారు. మరి ఈ యొక్క గ్రంథములో దేవుడు వారికి ఇచ్చిన ధైర్యము, ప్రోత్సాహము, అంతేకాదు దేవుని యొక్క జ్ఞానము వలన మరి యెహోషువ యొక్క కనానీయులను లేకుంటే అక్కడ ఉన్నటువంటి 7 దేశాల వారిని జయించి ఆ కనానును స్వాధీనపరుచుకున్నట్లుగా మనము చూడవచ్చు. ఈ పుస్తకం యొక్క పేరు యెహోషువ అని పెట్టబడిన ఈ పేరుకి మరి కారణం ఏంటంటే యెహోషువ పేరునే, యెహోషువ చేసిన కార్యాలను ఆయన పేరునే ఈ పుస్తకము రాయబడింది. కానీ ఈ యొక్క యెహోషువ పేరు మొదట హోషేయ ఉన్నట్లుగా మనము చూడగలము. సంఖ్యాకాండము 3వ అధ్యాయము 8వ వచనములో మనము చూస్తే కదా యెహోషువ పేరు హోషేయ అని రాయబడి ఉంటది. హోషేయ అనే మాటకు అర్థము రక్షణ. కానీ 16వ వచనములో మరి మోషే ఆ పేరును యెహోషువగా మార్చాడు. 13వ అధ్యాయము 16వ వచనములో ఈ మాటకు అర్థం ఏంటంటే యెహోవాయే రక్షణ. గ్రీకు భాషలో చూస్తే మరి హెబ్రీ భాషలోనేమో యెహోషువ నుంది, గ్రీకు భాషలో ఆ యెహోషువ అనే పదానికి యేసు అనే ఒక నామకరణం వస్తుందంట. యేసు అనగా రక్షకుడు, రక్షించువాడు. అదే పేరు అంటే ఇశ్రాయేలుకి రక్షణ విమోచన తీసుకొచ్చువాడని యెహోషువకు ఈ నామము ఇవ్వబడినదట.
కనానును జయించే పనిలో ఇశ్రాయేలులకు నాయకుడుగా యెహోషువ ఉన్నప్పటికీ జయశీలుడు దేవాది దేవుడే. ఈ యొక్క యుద్ధాలను మరి గెలిపించిన వాడు, వారికి జయం అనుగ్రహింపచేసిన వాడు, ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి తోడుకుని వెళ్ళిన వాడు దేవుడే అయి ఉన్నాడు. మరి ఇక్కడ ఈ యొక్క యెహోషువ గ్రంథంలో రాయబడిన భౌగోళిక పరిస్థితులు చూస్తే గనక అది యోర్దాను నది, కనాను దేశము, 12 గోత్రములు మరి పంచుకున్నటువంటి ఆ స్థలాల గురించి రాయబడి ఉన్నది. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశమును స్వతంత్రించుకునేటువంటి వివరము, వారు ఎలాగున ఆ దేశాన్ని జయించి విభాగించి ఎలాగున వారు అది పొందుకున్నారన్నది. మరి చూచినట్లయితే మరి యెహోషువ చివరి భాగము మరి ఆయనతో ఉండిన ఫీనెహాస్ అనే వ్యక్తి రాసి ఉండొచ్చని ఇక్కడ బైబిల్ పండితులు చెప్తున్నారు. వాగ్దాన దేశమైన కనాను అంటే అది ఇప్పుడున్నటువంటి ఇశ్రాయేలు దేశము. ముఖ్యమైన వ్యక్తులు యెహోషువ, రాహాబు, ఆకాను, ఫీనెహాసు, ఎలియాజరు. ముఖ్యమైన స్థలములు యెరికో, హాయి, ఏబాలు పర్వతము, గెరిజీము కొండ, గిబియోను, గిల్గాలు, షెకెము. మరి ఈ యొక్క గ్రంథంలో మరి రాయబడిన విషయాలు ఏంటంటే మరి 20 లక్షల మంది కంటే ప్రజలు ఐగుప్తులోంచి బయలుదేరారు. 6 లక్షల చిల్లర మంది సైనికులు ఉన్నారు. మరి యుద్ధ సన్నద్ధులు ఉన్నవారు ఉన్నారు. కానీ వారితో పాటుగా పిల్లలు, పెద్దలు, స్త్రీలు మరందరూ కలిస్తేనట 20 లక్షల మంది పైగా ఉన్నారట. వారందరూ బయలుదేరినప్పటికీ 20 సంవత్సరాలు పైనున్న వారిలో కేవలము యెహోషువ, కాలేబులు మాత్రమే వాగ్దాన దేశంలోనికి అడుగిడిరి. అబ్బా చూడండి, 20 లక్షల ప్రజలు ఎక్కడా, ఈ ఇద్దరు వ్యక్తులు ఎక్కడా? అసలు ఏ రేషియోలో వేయచ్చు మనం? 0.0.0.2% అనొచ్చు. 2 lakhs లో ఇద్దరు వ్యక్తులు మనం లెక్కేస్తే గనక ఎంత పర్సెంటేజ్ చూడండి. అంటే పరలోకానికి వెళ్ళేటువంటి గుంపు కూడా ఇలాగునే ఫిల్టర్ చేయబడుద్దండి. పరలోకంలో నిత్యమహులు అందరూ రక్షింపబడిన వారే పరదైసుకు వెళ్తారు. అక్కడ కూడా స్టేజెస్ ఉన్నాయి. అందరూ రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా నేడు నీవు నాతో కూడా పరదేశులు ఉందు అంటే గనక రక్షణ నిత్య జీవములోకి వెళ్తారు. కానీ ఆ దేవుని రాజ్యములో, ఆ యొక్క పరలోక పట్టణములో నిత్య మహిమలో ఉండేవారు కొద్ది మందే ఉంటారండి. ఏదైతే వాక్యము చెప్పింది చెప్పినట్లుగా విశ్వాసపు అడుగులు వేసేవారు, పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకున్నవారు, మరి వాక్యానుసారంగా జీవించే వారు మాత్రమే ఆ నిత్య మహిమలోకి ఉండగలరు. ఇది ఒక సాదృశ్యంగా ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి బయలుదేరినప్పుడు ఎంత జనసంఖ్య ఉన్నారని కాదు, కానీ ఎంతమంది అక్కడికి రీచ్ అయ్యారు. క్రైస్తవ యాత్ర ప్రారంభించినప్పుడు ఎంతమంది ఆ యొక్క రాజ్యంలో రావటానికి అడుగు పెట్టారని కాదు, కానీ ఎంతమంది ఆ యొక్క చివరి శ్వాస వరకు నమ్మకంగా ఉన్నారు. అంతము వరకు సహించువాడే రక్షింపబడునని దేవుని వాక్యము సెలవిస్తా ఉన్నది. ఇంకను మనము చూచినట్లయితే యెహోషువ గ్రంథాన్ని రెండు పెద్ద భాగాలుగా విభజించారట. మొదటిది వాగ్దాన దేశమును జయించుట. యెహోషువ 1వ అధ్యాయము 1వ వచనము నుంచి 13వ అధ్యాయము 7వ వచనం వరకు వాగ్దాన దేశాన్ని పంచి గోత్రములు నివసింపచేయుట 13వ అధ్యాయము 8వ వచనము నుంచి 24వ అధ్యాయము 3వ వచనం వరకు రాయబడింది. మరి ఈ యొక్క ఇంకా ఇందులో మనకు లోతుగా వెళితే గనక సైన్యమునకు కావలసిన ఆత్మీయత మరియు లోక సంబంధమైన సిద్ధపాటు గురించి మొదటి నుంచి 5 అధ్యాయాల వరకు యెహోషువ మోషే యెహోషువకి ఇచ్చిన ఆలోచనలు, వేగుచూచుట, యొర్దాను దాటుట, మరి ఈ యొక్క నూతన తరము వారు సున్నతి ఆచరించుట, మరి మధ్య కనాను మీదకి యుద్ధానికి పోవుట 5 అధ్యాయాల వరకు ఉన్నది. 6వ అధ్యాయం నుంచి 8వ అధ్యాయం 35 వరకు దక్షిణ కనాను ఉత్తర కనానుల మీద యుద్ధము చేయుట. 9వ అధ్యాయము మరి నుంచి 13:7 వరకు దాన్ని పంచిపెట్టుట, నివాస స్థలము ఏర్పాటు చేయుట అనేది రాయబడింది. 13వ అధ్యాయం 8 నుంచి 24:33 వరకు ఈ యొక్క భాగములో ఒక్కొక్క గోత్రముగా నివసించవలసిన స్థలములు మరి వివరించుట, ప్రత్యేకంగా కాలేబుకి హెబ్రోను స్వాస్థ్యముగా ఇచ్చుట, మరి ఆశ్రయపురాలను ఏర్పరచుట, మరి లేవీలు కూడా నగరాలు ఏర్పరచుట, మరి యెహోషువ ఇచ్చిన చివరి సందేశము, మరి అతను చనిపోట, పాతిపెట్టుట మొదలగు అంశాలన్నీ కూడా రాయబడి ఉన్నాయి. మరి యొక్క ఈ గ్రంథం క్లుప్త వివరం చూస్తే గనక ఇందులో 24 6వ పుస్తకంగా ఉంది, 24 అధ్యాయాలు ఉన్నాయి. ఇందులో వచనాలు 658 ఉన్నాయి. దేవుని సందేశాలు 14 ఉన్నాయి, ఆజ్ఞలు 98, వాగ్దానాలు 15 ఉన్నాయి. హల్లెలూయా. ఇక్కడ నిజంగానే ఈ గ్రంథము ఎంత మరి ప్రశస్తమైన ప్రాముఖ్యమైన గ్రంథంగా ఉందంటే, విశ్వాసపు చూపును బట్టి మరి మనము దేన్నైనా స్వతంత్రించుకోగలము. వెలి చూపును బట్టి కాదు కానీ విశ్వాసపు చూపును బట్టి ఎలాగున ఆ యొక్క కనానును వారు గెలిచారు, గెలుపొందారు. వారు కేవలం విశ్వాసం మాత్రం పెట్టారు. విశ్వాసం పెట్టుట ద్వారా ఆ కనానుని స్వతంత్రించుకునే కృప దయచేయబడింది కదా. మరి యుద్ధాలు పేరుకు వారు యుద్ధ సన్నద్ధులై నిలబడ్డారు, కానీ వారి పక్షాన పోరాడిన వాడు దేవుడై ఉంటున్నాడు. నిజంగానే ఈ గ్రంథంలో చూస్తే విశ్వాసంతో చేసిన యుద్ధాలు ఒక ఎత్తు, మితిమీరిన విశ్వాసంతో వెళ్ళినప్పుడు ఓడిపోట మరొక ఎత్తు. హాయి అనే దాని మీదకి వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకున్నారట, కొద్ది మందే కదా, కొద్ది మందిని పంపిస్తే చాలు మేము జయిస్తాం అనుకున్నారట. కానీ అక్కడ ఆ కొద్ది మందికి ఉన్నటువంటి ఆ పట్టణస్తులు వీరిని తరిమి తరిమి కొట్టారంట. కొద్ది మంది ఇశ్రాయేలీయులు చనిపోయారట. అప్పుడు వీరి గుండెలు అవిసిపోయినాయట. కారణము ఏమై ఉండొచ్చని పరిశీలిస్తే కదా, మరి పాపం అనేది వారిలో ప్రవేశించింది. ఆ విషయాలు మనము ధ్యానిద్దాము. విశ్వాస జీవితానికి పాపానికి ఎంత మరి కాన్ఫ్లిక్ట్, సంఘర్షణ ఉంటుందో చూడండి. ఎక్కడ కొంచెం చిన్న పాపము చేసినా కూడా ఈ విశ్వాస యాత్రలో మనం ఓడిపోతాము. తిరిగి అక్కడ మన జీవితము స్తంభించిపోద్ది. మరి వెళ్తున్నట్టుగానే వెళ్తున్నట్టుగానే మన జీవితాలు, ఆత్మీయతలు సాఫీగా వెళుతున్నాయి. కానీ ఎక్కడో అది స్ట్రక్ అయిపోయి దేవుని నుంచి తొలగిపోయినట్లుగా కొన్నిసార్లు మనము ఆ మార్గము తప్పి పక్కకు వచ్చేస్తా ఉన్నాం. కానీ ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, 20 లక్షలు ఇద్దరుగా మరి పరలోకం చేరారు. ఈ దినము మీ ఆత్మీయ విశ్వాస జీవితము ఏ లెవెల్లో ఉంది, ఎంతగా మీరు మరి పరిశుద్ధ జీవితం జీవిస్తున్నారని ఒక ప్రశ్న ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనము చూచినట్లయితే యెహోషువతో దేవుడు మాట్లాడుతున్న మాటలు, ఒక నాయకుడుగా నియమించబడిన వ్యక్తిని దేవుడు తప్పనిసరిగా దర్శిస్తాడండి. దర్శించి అతనితో మాట్లాడుతాడు. మోషేను దర్శించి, మోషేను ధైర్యపరిచి, మోషేను బలపరిచి, మోషేకు తోడుగా అహరోనునిచ్చి, ఆ యొక్క ఐగుప్తు దేశంలో చేయవలసిన టాస్క్ అంతా ఫినిష్ చేయటానికి దేవుడు మోషేకి కృపిచ్చాడు కదా. మోషే ఎన్ని రకాల సాకులు చెప్పాడు. నేను నోటి మాంద్యం గలవాడన్నాడు, నా వల్ల కాదే కానే కాదు, నా మాట ఇశ్రాయేలులే నమ్మరన్నాడు, మరి నా వల్ల కాదు నేను వెళ్ళనన్నాడు. కానీ దేవుడు ఉద్దేశించి దేవుడు నియమించుకున్న వ్యక్తి లోబడితే కనుక దేవుడు ఆ వ్యక్తి ద్వారా అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు చేస్తాడు. ఒకటి దేవుని యొద్దకు ఆ పిలుపుకు లోబడి మనము వచ్చుట, వచ్చిన తర్వాత ఆ విశ్వాస యాత్రలో మరి సరైన విధంగా నడుచుట. నిజంగానే విశ్వాస యాత్రలో దేవుడు మనల్ని నలగగొట్టి నలగగొట్టి నమ్మకమైన పాత్రలుగా చేసుకుంటాడు. ప్రాముఖ్యంగా మనలను సాత్వికులుగా మలుస్తాడు. మనలో ఉన్న గర్వాలు, మనలో ఉన్న అహంకారాలు, మనలో ఉన్న అతిశయాలన్నిటిని కూడా ప్రభు ఏం చేస్తాడు? వాటన్నిటినీ నుంచి కూడా మనం విడిపిస్తాడు మనల్ని. ఆ యొక్క సాత్వికత్వం అనే గుణలక్షణము అలవర్చబడేటట్లుగా చేస్తాడు కదా. మరి మోషే కూడా మరి ఆయన భూమి మీద ఉన్న వారందరిలో సాత్వికుడుగా మార్చబడ్డాడంటే ముందు ఆయన సాత్వికుడు కాదు, ఆయనకి కొంచానికే కోపం వచ్చింది. కానీ ఆయన యొక్క ఈ ప్రాక్టికల్ లైఫ్ లో ఏమైపోయిందంటే ఎంతమంది 20 లక్షల మందిని సముదాయించే ఈ యొక్క జీవితంలో చూడండి, 20 lakhs పీపుల్ని మరి మోషే నడిపించాడండి. మనము ఒక 10 మందిని నడిపించటానికి కూడా మన కుటుంబంలో ఉన్న ఒక 10 మంది ఉన్నారంటే వారితో మనం మెయింటైన్ చేయటమే మనకు కష్టమవుద్ది. మన సంఘంలో ఒక 100 మంది ఉన్నారంటే వారిని మెయింటైన్ చేయటమే కష్టమవుద్ది. కానీ 20 లక్షల ప్రజలను మరి ఆ మోషే ఎలా సముదాయించాడో తెలీదు. ఆయన దగ్గర ట్రైన్ అప్ అయిన మరి మోషే యెహోషువ ఎలాగున మరి యొక్క ప్రజలను ముందుకు తోడుకొని వెళ్తున్నాడు. మరి చూసినట్లయితే ఒకటే బ్యాలెన్స్ ఉంది. మనం చదివాము, మరి యొక్క సంఖ్యాకాండంలో చదివాము, 6 లక్షల చిల్లర మంది ఆ యుద్ధ నైపుణ్యం కలిగిన వీరులు మరి ఆ దినం ఉన్నారు మోషే దినాలలో. చివరికి ఈ యొక్క కనానులో ప్రవేశించబోయేటప్పుడు కూడా ఆ తరము వారందరూ రాలిపోయారు. మరలా 6 లక్షల చిల్లర మరి యుద్ధ సన్నద్ధులైన మరి నవ యవ్వనకులు మరి సిద్ధపరచబడి, అంటే ఇప్పుడు ప్రజలు మరలా 20 లక్షల దాకా అయి ఉంటారు కదా. ఇప్పుడు వీరిని నడిపించే బాధ్యత యెహోషువ మీద దేవుడు పెట్టాడు. ఇప్పుడు యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమి మాట్లాడుతున్నాడంటే, మరి ఇదిగో మోషే చనిపోయినప్పుడు నా సేవకుడైన మోషే మృతి పొందెను, మొదటి అధ్యాయము మొదటి వచనములో. కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలుకి ఇచ్చుచున్న దేశమునకు వెళ్లుడి. నేను మోషేతో చెప్పినట్టు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను. మీరు ఎక్కడ అడుగు పెట్టారో అది మీ స్థలం అయిపోద్ది, మీరు బయలుదేరి వెళ్ళండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. 5వ వచనములో అంటున్నాడు, నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేకయుండును. నేను మోషేకు తోడయుండునట్లును నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. వారికిచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. ఇక్కడ యెహోషువని దేవుడు దర్శించి మాట్లాడుతున్నాడు. నువ్వు అధైర్యపడొద్దు, నువ్వు ధైర్యంగా ఉండు, నీ నిబ్బరంగా ఉండు, నేను నీతో ఉన్నాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, మరి నీవు భయపడొద్దు. ఇటు విధంగా ఇశ్రాయేలు ప్రజలను కనాను తీలోకి తీసుకుని వెళ్ళే ఆ పని, ఈ బాధ్యత నీ మీద పెట్టాను. నేను ఏదైతే ప్రమాణం చేశానో పితరులతో, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ఆ ప్రమాణాన్ని నేను నిశ్చయంగా నెరవేరుస్తాను. నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనం చేస్తావు, నేను నిన్ను నియమించుకున్నాను అని దేవుడు మోషేతో మాట్లాడుతూ ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తా ఉన్నాడు ఇక్కడ. అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించెదవు. హల్లెలూయా. ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు భయపడొద్దు, నువ్వు ధైర్యంగా ఉండి. ఇవన్నీ చెప్పిన తర్వాత దేవుడు ఏం చెప్తున్నాడు? నీవు చేయవలసిన పని ఏంటంటే, ఇవంతా కూడా నేను నీకు అప్పచెప్పబడిన ఈ బాధ్యతను సక్రమంగా నువ్వు నెరవేర్చగలవు. ఎలా నెరవేర్చగలవంటే, నీకు ఇవ్వబడిన ఈ ధర్మశాస్త్ర గ్రంథం చొప్పున అంతటి చొప్పున నువ్వు నడవాలి. తర్వాత ఇంకేం చేయాలి? మరి నువ్వు ఆ ప్రతి మార్గములో నువ్వు సరైన విధంగా కుడికి గాని ఎడమకు గాని తొలకుండా అందులో కరెక్ట్ గా నువ్వు ముందుకు కొనసాగాలి. ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని నువ్వు పాటించాలి. దానిలోంచి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. మూడవది చూచినట్లయితే ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని నువ్వు బోధించాలి. ఈ రాయబడిన విషయాలన్నీ కూడా ఇశ్రాయేలుకు బోధించాలి. అంతేకాదు, ఈ యొక్క వాక్యాన్ని, ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని దివారాత్రము నీవు దానిని ధ్యానించాలి, ధ్యానించాలి, బోధించాలి, అందులో నువ్వు నడవాలి. ఆ ధర్మశాస్త్ర గ్రంథం అంతటి చొప్పున నువ్వు ప్రవర్తించాలి. ఇలాగ నువ్వు చేసావంటే అప్పుడు నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదవు. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. హల్లెలూయా. ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, అయినను నువ్వు చేయవలసిన పని ఇలాగున నువ్వు ఇంక నువ్వు చేస్తే గనక నీకు నేను తోడుగా ఉంటాను. మరి నీకు నువ్వు భయపడవలసిన పని లేదు, దిగులు పడవలసిన పని లేదు, జడియవలసిన పని లేదు. నువ్వు ధైర్యంగా ఉండి ముందుకు కొనసాగు. నీ ముందు నువ్వు పెట్టుకోవాల్సింది ధర్మశాస్త్ర గ్రంథాన్ని పెట్టుకొని అందులో బోధించబడిన ప్రకారంగా ఆ మార్గంలో నువ్వు చక్కగా నడువు. దాన్ని దివారాత్రము ధ్యానించు, దానిని ప్రజలకు బోధించు. అప్పుడు ఏదైతే కమిషన్ నీకు నేను చేశానో ఆ పని నువ్వు నిశ్చయంగా జయకరంగా నువ్వు జరిగిస్తావు. నేనే నీకు తోడుగా ఉండి ఆ యుద్ధాలు గెలిపించి ఆ కనానును స్వతంత్రించుకునే పని మరి నేను నీకు సహాయం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది నీకిచ్చే మాట కాదు, పితరులతో నేను చేసిన ప్రమాణము, ఆ ప్రమాణము నిశ్చయంగా నేను నెరవేర్చి ఈ ప్రజలను నేను కనానులోకి తీసుకుని వెళ్తానని దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు. నీ నా జీవితంలో కూడా దేవుడు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట నిశ్చయంగా ఆయన నెరవేరుస్తాడు. ఆయన ఆ మాట ఏంటి? దేవుడిచ్చిన వాగ్దానము. మరి ఆయన ఇచ్చిన ఆజ్ఞలు మనం పాటించాలి. ఎప్పుడైతే ఆయన మనకి ఇవ్వబడిన ధర్మశాస్త్ర బైబిల్ గ్రంథాన్ని మనం పఠిస్తూ ఆ ధర్మశాస్త్ర గ్రంథం ప్రకారంగా మనం జీవించుకుంటూ వెళితే మరి ఆయన ఏదైతే వాగ్దానాలు చేశాడో ఆ వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చబడతాయి. క్రైస్తవ విశ్వాసయాత్ర ప్రారంభించాము. ఇశ్రాయేలీయుల వలె ఆ విశ్వాసముతో మరి మధ్య మధ్యలో తిరుగుబాటు చేసి లోకానుసారంగా జీవించి మన యొక్క ఆత్మీయ జీవితం పోగొట్టుకుని లోకంలో మనం రాలిపోవద్దు. కానీ కాలేబు యెహోషుల వలె చివరి వరకు, చివరి శ్వాస వరకు దేవుని కొరకు నమ్మకంగా జీవించి ఆ పరమపురిలో పరలోక రాజ్యంలో నిత్య మహిమలో చేరటానికి దేవుడు తన కృప దయచేయును గాక.
దివారాత్రము వాక్యమును ధ్యానించుదుము కాక, బోధించుదుము కాక, ప్రకటించు స్త్రీలుగా మనం మార్చబడుదుము కాక. మనలో కొద్ది మందిని దేవుడు వాడుకుంటున్నాడు. మిగతా అందరూ కూడా సిద్ధపాటు కలిగి ప్రకటించే స్త్రీలుగా మార్చబడటానికి దేవుడు తన కృప మనకు దయచేయును కాక. Amen. God bless you all. Praise Lord. ఎవరైనా సాక్ష్యాలు ఉంటే చెప్పండి.